హాయ్, ట్రావెల్ డిలైట్కి స్వాగతం. కాశ్మీర్లోని డాల్ లేక్ వివరాలు తెలుసుకుందాం. ప్రతి క్షణం నీరు ఆకాశాన్ని తాకే ప్రాంతం, ప్రతి క్షణం ఒక అద్భుతమైన రంగుల స్వప్నంలా అనిపించే స్థలం. డాల్ లేక్ అనేది కేవలం సరస్సు మాత్రమే కాదు, ఇది ఒక చరిత్ర. పద్ధతులు, కట్టుబాట్లు, శాంతి, సామరస్యం ఇవన్నీ నీటిపై తేలుతూ ఉన్నట్లుగా కనిపిస్తుంది. మొఘల్ సామ్రాజ్యం కాలం నుంచి ఈ రోజు వరకు కూడా ప్రకృతి ప్రేమికులను విశేషంగా ఆకర్షిస్తోంది. ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ప్రపంచంలో తేలియాడే పోస్టాఫీస్ కూడా ఇక్కడే ఉంది. నీటిపై ఉన్నప్పటికీ మీరు మీ ఉత్తరాలని బట్వాడా చేయవచ్చు. అంతేకాదు, స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వారి ఏటీఎం కూడా నీటిపై తేలుతూ ఉంటుంది. అత్యవసర సమయాల్లో అది ఉపయోగపడుతుంది. ఇక్కడికి చేరుకోవడం చాలా తేలిక. భారతదేశంలోని ప్రధాన విమానాశ్రయాలు ఢిల్లీ, ముంబై, బెంగళూరు నుంచి నేరుగా విమాన సేవలు ఉన్నాయి. విమానాశ్రయం నుంచి ఒక అరగంట ప్రయాణిస్తే ఈ అందమైన సరస్సు మీ ముందర ఉంటుంది. రైలు మార్గాన్ని కనుక ఎంచుకున్నట్లయితే వందే భారత్ ఎక్స్ప్రెస్ ఇటీవల ప్రారంభమైన చెనాబ్ వంతెన గుండా ప్రవేశించి ప్రపంచంలోనే ఎత్తైన రైలు వంతెన గుండా జమ్మూలోని కత్రా నుంచి శ్రీనగర్ వరకు ఈ మార్గంలో ఎన్నో అందమైన పర్వతాలు, గుట్టలు, సుందర దృశ్యాలను చూస్తూ వెళ్ళవచ్చు. ఇంకొక అపురూపమైన అనుభవం ఏంటంటే హౌస్ బోట్లు. ఇవి నీటిపై తేలియాడే హోటళ్ళు, చక్కగా చెక్కిన కట్టడాలు ఉండడమే కాకుండా వీటిలో సౌకర్యవంతమైన పడక గదులు, ఆధునిక వాష్రూములతో పాటు వైఫై సౌకర్యం కూడా ఉంటుంది. ఇక్కడ ఒక రాత్రి గడిపితే మీ మీదుగా నక్షత్రాలు, కిందగా నీరు, అదొక ప్రత్యేకమైన అనుభూతికి లోనవుతారు. ఇక్కడ ప్రత్యేకమైన అనుభవం షికారా రైడ్. ఈ షికారా రైడ్ చక్కగా చెక్కిన బోట్లు, వీటి లోపల కుషన్లు, తెరలు ఉంటాయి. చాలా మెల్లిగా ప్రశాంతంగా కదులుతూ తామర తోటలు, తేలియాడే ఇళ్ళు, కొమ్మల మధ్య ఉండే అందమైన దృశ్యాల మధ్యలో మీరు ప్రయాణిస్తూ పడవలో తేలుతూ తొళ్ళుతూ చూస్తున్న చక్కని అనుభూతిని కలుగుతుంది.
ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే తేలియాడే మార్కెట్లు. పువ్వులు, పళ్ళు, కూరగాయలు, కాశ్మీరీ కుంకుమ, వస్త్రాలు అన్నీ పడవల్లోనే అమ్ముతారు. మీనా బజార్ అనే తేలియాడే మార్కెట్ను కూడా ఇక్కడ మనం చూడవచ్చు. మీరు పడవలో కూర్చుని పష్మీనా శాలువాలు కొనుక్కోవచ్చు, వేడివేడిగా కహ్వా తాగవచ్చు, అన్నీ ఇలా పడవలోనే. డాల్ లేక్ కేవలం పర్యాటక కేంద్రమే కాదు, ఇది చాలామందికి జీవనాధారం కూడా. లేక్ సరస్సు లోపల ఒక గ్రామం ఉంది. వాళ్ళు తేలియాడే తోటల్లో కూరగాయలు, పండ్లు పం పండించి విక్రయిస్తారు. మరి ఇంకెందుకు ఆలస్యం, తొందరలో మీరు కూడా ప్లాన్ చేయండి, ఈ సుందర ప్రదేశాలను చూసేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని విశేషాలతో మరో వీడియోలో కలుస్తా. సెలవు.